నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పన్నెండవ తరగతి చదువుతున్న పద్దెనిమిది సంవత్సరాల పిల్లగాడు. ఆ అబ్బాయి పేరు జసీం షనవాజ్ అన్సారీ. జసీం షనవాజ్ అన్సారీ. ఈ అబ్బాయి పన్నెండు పన్నెండవ క్లాస్ అంటే ప్లస్ టూ చదువుతున్నాడు. ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయి. పద్దెనిమిది సంవత్సరాల వయసులో పిల్లలు ఎలా ఉంటారు? ఆటలు, చదువులు, ఫ్రెండ్స్ ఇలా ఉంటారు కదా. కానీ వీడు ఎంత డేంజరస్ తెలుసా? ఏ దేశంలో అయితే వాడు పుట్టాడో, ఏ దేశంలో అయితే మైనారిటీ ఫలాలతో చదువుకుంటున్నాడో, ఏ దేశంలో అయితే తిండి తింటున్నాడో, ఏ దేశంలో అయితే తను బ్రతకడానికి కారణమవుతున్నాడో ఆ దేశం మీదే విషం చిమ్మడానికి సిద్ధమైపోయాడు. చిమ్మేశాడు కూడా. భారతదేశంపై డిజిటల్ యుద్ధం చేస్తున్నాడు. చాలా తెలివిగా కీలకమైన ప్రభుత్వ వ్యవస్థలు యాభైకి సంబంధించిన హ్యాండిల్స్ని హ్యాక్ చేశాడు. ఎవరి కోసం తెలుసా? పాకిస్తాన్ కోసం. భారత ప్రభుత్వానికి సంబంధించిన అతి కీలకమైన వ్యవస్థల్లో యాభైకి పైగా హ్యాకింగ్ దాడులు నిర్వహించాడు. దీనిని సాధారణ హ్యాకింగ్ కింద ఎవ్వరూ కూడా అనుకోకూడదు. దేశం శత్రువుతో తలబడుతున్న సమయంలో తాను ఉంటున్నా, తనకు తిండి పెడుతున్న దేశంలో ఉన్న వ్యవస్థలపైనే దాడి చేశాడు అంటే ఇది ఎంతటి రాజద్రోహం, ఎంతటి దేశద్రోహం అన్నది మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇంకెవరు భవిష్యత్తులో ఇటువంటి నేరాలకు పాల్పడకుండా ఉండే విధంగా వీడు మైనరనో లేకపోతే చిన్న పోరగాడనో వదిలేయకుండా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. పన్నెండవ తరగతి చదువుతున్న జ జసీంను Gujarat anti terror squad A T S arrest చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు ఈ సైబర్ జిహాద్ని ఐదు రోజులు రిమాండ్కు పంపించింది. చిన్నప్పటి నుంచి మదర్సాలో చదువులు వీళ్ళను ఎలా తయారు చేశాయి. ప్రతి మదర్సాలో చదివే వాళ్ళంతా మతోన్మాదులుగా మారుతున్నారనే విషయాన్ని నేను చెప్పను. కానీ మతోన్మాదులుగా మారుతున్న వాళ్ళలో చాలా వరకు మదర్సాలలో చెబుతున్న బోధనలు ప్రభావితం చూపుతున్నాయి అనే విషయాన్ని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ జసీం విషయంలో కూడా అది చాలా క్లియర్గా కనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా ఈయన మదర్సాలలోనే చదువుకున్నాడు. ఇటువంటి పనులు వీడి కుటుంబ సభ్యులకు, స్నేహితులకు కూడా తెలియకుండా చేస్తున్నాడు అనంటే ఆ ఎంత డేంజర్. నిజంగా తెలియకుండానే చేస్తున్నాడా, వాళ్ళకు కూడా తెలుసా అనే విషయంలో కూడా దీన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఏటీఎస్ లోతుగా పరిశోధన చేసి దీని వెనక ఇంకా ఎవరెవరు ఉన్నారు అనే విషయాన్ని బయట పెట్టాలి. ఏదేమైనా మళ్ళీ చెప్తున్నాను, ఈ జసీం లాంటి ఎదవలు మన చుట్టుపక్కలలోనే ఉంటారు. మీ పిల్లలతో కూడా జాగ్రత్త. స్నేహం చేసే టైంలో ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో చాట్ చేస్తున్నారు, ఎవరితో ఎక్కువ మూవ్ అవుతున్నారు, మూవ్ అవుతున్న వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని చాలా క్లియర్గా గమనిస్తూ ఉండండి. లేకపోతే రేపన్న రోజు మీ బిడ్డలు కూడా చెయ్యి దాటిపోతే బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బాధపడటం కంటే ముందస్తు జాగ్రత్త చాలా మేలు అనేది నా అభిప్రాయం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలాంటి వాడికి కఠిన శిక్ష పడాలా లేదా అది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏంటో మన చట్టాల్లో గ్యాంగ్ రేప్ చేసినోడు బయటకు వచ్చి ర్యాలీలు చేస్తుంటే దేశం కోసం పరితపిస్తున్న వాళ్ళు కష్టాలు పడుతున్నారు.
మరి పరిస్థితులు మారుతున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏ విధంగా ఉండాలి అనేది కూడా మీరే అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.